మేము మా గత వారం రోజుల కింద ఎంఆర్ఓ గారికి ఒక వినతిపత్రం ఇచ్చినాము. వినతిపత్రం ఇచ్చిన సందర్భంలో మేము రైతులందరం వెళ్ళి కలిస్తే కూడా మీరు మిడ్ మానేరు ప్రాజెక్ట్ అధికారులకు ఇవ్వాలి, లేకపోతే ఎమ్మెల్యేకి ఇవ్వాలి, లేకపోతే కలెక్టర్కి ఇవ్వాలి అన్నారు. కలెక్టర్ గారికి కూడా ఒక మెమోరాండం ఇచ్చి ఉన్నాం ఆల్రెడీ. అయినా కానీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. దానికి అనుకూలంగా అనుగుణంగా మేము ఏం చేస్తున్నాం, ఈరోజు కావాలని మేము ధర్నా చేస్తున్నాము. మా రైతుల కోసం మీకు ఎవరికి మనసున పడతలేదు. కొంతమంది అధికార పార్టీ నాయకులకు మేము ఫోన్ చేసినా కానీ కనీసం రెస్పాన్స్ ఇస్తలేరు. అసలు రైతులంటే అవసరం లేదా, అసలు ఏంటిది, ఇప్పుడు ఇంకా నీళ్ళు ఇచ్చే టైం రాలేదంటున్నారు, ఇంకెప్పుడు టైం వస్తుంది? ఇప్పుడు ఆల్రెడీ పెద్ద పుష్పం అయిపోయిందని ఇప్పుడు పెద్ద రైతు చెప్పిండు ఆల్రెడీ. ఇప్పుడు నార్లన్నీ కూడా ముదిరిపోయి ఉన్నాయి. నార్లన్నీ ముదిరిపోయిన తర్వాత మాకు నీళ్ళు ఇచ్చినా మీరు వేస్ట్ కదా. కనీసం ఇప్పుడు అక్కడ మీటర్ నీళ్లు ఉన్నాయి, గేట్ల దగ్గర మీటర్ నీళ్లు ఉన్నాయి. మీరు ఒక నాలుగు రోజులు వారం ఐదారు రోజులు నాలుగు వాటర్ ఇడిస్తే ఇప్పుడున్న నాట్లన్నీ పడిపోతాయి. తర్వాత వర్షాలు పడితే ఇబ్బంది లేకుండా ఉంటారు రైతులు. రైతుల కోసం మీకు ఎవరికి అర్థం అవ్వట్లేదు. ఇంతకుముందు ఉన్న గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఇట్లా చేయలేదు. అసలు రైతుల కొరకు నీళ్ల కొరకు ధర్నా చేసిన రోజులు లేవు. కనీసం ఫోన్ చేస్తే మిడ్మానేరు ప్రాజెక్ట్ అధికారులు నీళ్లు వదిలిపెట్టిర్రు. కానీ ఇప్పుడు మేము ఎంతమందికి మొదలు పెట్టుకున్నా, కాంగ్రెస్ నాయకులకు, మండల అధ్యక్షులకు ఎవరికి చెప్పుకున్నా, మొర మొర పెట్టుకున్నా మా రైతులందరూ ఫోన్లు కూడా లిఫ్ట్ చేస్తలేరు వాళ్ళు. ఇది ఎక్కడ అన్యాయం? ఇంత ఇంత అన్యాయం చేస్తే ఎట్లా రైతులని? రైతుల గోస చూస్తలేరా? పోయినసారి కూడా మేము ఇదే టైంలో పోయినసారి కూడా మేము ధర్నా చేసినాం. ధర్నా చేస్తేనే ధర్నా చేసినాం, సాయంత్రం వదిలిపెట్టిన నీళ్లు. కానీ ఇప్పటి వరకు ఇప్పుడు లేట్ అయిందనే ఉద్దేశంలో ఇప్పుడు మళ్ళీ మేము ఈ ధర్నా తీసుకోవాల్సి వస్తుంది. ఈ ఈ ధర్నాకు సహకరించిన అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. పోలీసు వాళ్ళకి కానీ రైతులకు కానీ అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు.